శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. పన్నెండు రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. శరణమయ్యప్ప. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏ ఏ క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి Karkataka rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు Karkataka rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల శుభాశుభ ఫలితాలు డిసెంబర్లో ఎలా ఉందంటే అష్టమ శని ప్రభావం తగ్గుతూ వస్తుందండి. అంటే గురు భగవాను యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. రాహు అనుకూలంగా ఉన్నాడు, బృహస్పతి పదకొండో ఇంట్లో ఉన్నాడు, శని తొమ్మిదో ఇంట్లో, అష్టమంలో కూడా ఉన్నాడు. అయిపోతుంది. తొమ్మిది తొమ్మిది ఇల్లు అయినటువంటి అష్టమంలో ఉన్నాడు. కేతు నాలుగో ఇంట్లో ఉన్నాడు. కుజుడు ఈ నెల పదవ ఇంటికి తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు రెండు డిసెంబర్ నుండి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు ఏడవ ఇంట్లో, తర్వాత శుక్రుడు ఇరవై తొమ్మిది డిసెంబర్ నుండి ఏడు జనవరి వరకు ఎనిమిదో ఇంట్లో ఉంటాడు. అవరోహాలకు అధిపతి అయినటువంటి కేతువు మూడో ఇంట్లో ఉంటాడు. ఆదాయం బాగా పెరుగుతుందండి. రావాల్సిన సొమ్ము చేతికి వస్తుంది. మీకు రావాల్సిన అన్ని కూడా వచ్చేస్తాయి. సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి. లాభసాటి ఒప్పందాల వ్యాపారంలో కుదుర్చుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు లోటు ఉండదు. వ్యాపారాన్ని expansion of your business is the right time నిర్ణయాలు తీసుకోండి. బ్యాంక్ రుణాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా లైసెన్స్కో దేనికైనా అప్లై చేసి ఉంటే అది వస్తుంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మీకు వీసా కానీ పాస్పోర్ట్ కానీ ఏమైనా అనుకుంటే అది కూడా వచ్చే అవకాశాలు. గవర్నమెంట్ నుంచి వచ్చే పర్మిషన్స్ అన్నీ వస్తాయండి. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, వడ్డీ వ్యాపారాలు వంటి వాళ్ళకి చాలా లాభ. చిట్ ఫండ్స్ వీళ్ళకందరికీ చాలా యోగంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు, కుటుంబ వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కరించుకుంటారు. సోదరులతో సయోధ్య కలుగుతుంది. ఎప్పుడు అన్నదమ్ములు, ఈ Karkataka rasi వారు ఎప్పుడు అన్నదమ్ములతో కాస్త వైర్యం ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటారు. అవన్నీ కూడా సఖ్యత అయ్యే అవకాశం ఉంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహప్రవేశాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల కూడా లాభం పొందుతారు. ఉద్యోగంలో ప్రతిభా పాటలకు ఆశించి గుర్తింపు లభిస్తుంది. మీకు అవార్డ్స్ జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగంలో సంతృప్తి కలగ లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఏదైనా ఈ ఉద్యోగం మారాలని అనుకుంటారు చూసారా, అవన్నీ ఏది మారకండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న తరహా పరిశ్రమలకి విజయం. మాస చివరిలో స్వల్ప అనారోగ్యం. విద్యార్థులు ఈ నెల చాలా కష్టపడి చదవాలి, పోటీ పరీక్షలు పడాలి. నిరుద్యోగులకి మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. నూతన షేర్ ఇండస్ట్రీ వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మీడియా రంగం వారికి అద్భుతం. IT రంగం వారికి బాగుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం బాగుంది. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమం అని చెప్పచ్చు. అదృష్ట దినాలు డిసెంబర్ రెండు, ఐదు, పది, పదమూడు ఉంటుంది. చంద్రాష్టమం డిసెంబర్ ఏడు సాయంత్రం నుండి ఉదయం తొమ్మిది ఉదయం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్య రెండు, నాలుగు, ఏడు. పూజించవలసినటువంటి దేవుడు గణపతి కలవు వెంకటనాథాయ వెంకటేశ్వర స్వామి. మీరు చేయవలసిన పరిహారం గణపతికి ఇరవై ఒక్క గరికతో మాల వేయడం, వెంకటేశ్వర స్వామికి అవకాశం ఉంటే కింద నుంచి పై వరకు మెట్లెక్కి నమస్కారం చేసి తలనీలాలు ఇచ్చి అంగ ప్రదక్షిణం చేయండి. చాలా అద్భుతంగా ఉంటారు. దీనికంటే ఇంకా గొప్పది ఏముండదు. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ఎప్పుడు ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం, మీ కులదైవ దేవాలయంలో దీపం వెలిగించండి. కనీసం ఒక్కసారైనా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక పది మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ Chandramouli గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఏమండి, మా స్కూల్లో విద్యార్థుల్ని మేము, మా పిల్లలు చదువుతున్నారండి, ఆ విద్యార్థుల్ని అయ్యప్ప దీక్షలో అలౌ చేయట్లేదండి. ఇది కరెక్టా తప్ప? మేనేజ్మెంట్ కరెక్ట్, మీరు కరెక్ట్ కాదు.
మీరు ఏమడిగారు? అయ్యప్ప దీక్షతో అక్కడ అలౌ చేయట్లేదు అంటే మీ అయ్యప్ప దీక్షకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆ మేనేజ్మెంట్కి ఒక యూనిఫామ్ ఉంటుంది కదా. మీరు ఆ పిల్లవాడిని చేర్చేటప్పుడే ఈ స్కూల్ మేనేజ్మెంట్కి అనుబంధంగా ఉండే మా విద్యార్థిని ఇక్కడ చదివించడానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పి సంతకం పెట్టే కదా చేర్చారు. తప్పు కదా. స్కూల్ యూనిఫామ్ అంటే స్కూల్ యూనిఫామే, పోలీస్ యూనిఫామ్ అంటే పోలీస్ యూనిఫామే. నేను నిన్న ప్రయాణం చేస్తూ ఉండగా ఒక పోలీస్ అయ్యప్పన్ తన యొక్క యూనిఫామ్ చేసుకుంటూ పైన ఒక టవల్ వేసుకొని నాకు దారిలో కనబడి సిగ్నల్ దగ్గర నేను ఆగగానే పరిగెత్తుకుంటూ వచ్చాను. గురుగారు, మీరు చెప్పినటువంటి టీవీలో చూసి నేను పోలీస్ యూనిఫామ్ వేసుకొని నేను ట్రాఫిక్ ఇన్ ఇన్స్పెక్టర్గా ఉన్నాను. నాకు చాలా అనుకూలంగా ఉంది, మా డిపార్ట్మెంట్లో కూడా మంచి పేరు ఉంది. ఇలా వేసుకోవడంలో నేను ఏం మొహమాట పడట్లేదండి. నేను ఇంటికి వెళ్ళగానే దీక్ష వేసేసుకుంటాను అని చెప్తున్నారు. సో అతను తన వృత్తికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అలాంటప్పుడు విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క చదువుకు ఉపయోగించాలి కదా. ఆ చదువు సమయంలో మాలలు వేసుకొని, నల్ల బట్టలు ఎర్ర బట్టలు వేసుకొని ఆ స్కూల్లో ఫ్యాకల్టీస్ ఏ రకంగా ఉంటారో ఎలా ఉంటారో తెలియదు కదా. ఈ ఒక విద్యార్థి విద్యార్థిని వల్ల ఆ మాతస్వామి ఈ పాపను చూసి దూరంగా వెళ్ళడం వల్ల ఆ ఎంటైర్ క్లాస్ చదువుకునే ఒక పిల్లడు వల్ల ఆ ముప్పై మంది విద్యార్థులు ఇబ్బంది పడతారు కదా, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ పోతుంది కదా. అప్పుడు మనం మాల వేసుకొని పది మందికి సమాజానికి సేవ చేస్తున్నామా, పది మందికి ఇబ్బంది పెడుతున్నామా? కామెంట్స్ అంతా చేయకండి, బుర్ర పెట్టి మనసు పెట్టి ఆలోచించండి. పిల్లల్ని స్కూల్కి పంపించే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలకి మాల వేస్తే మీరు మాల వేసుకునేది మీ ఇంటి కోసమే కానీ ఆ స్కూల్ కోసం కాదు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు యూనిఫామ్తోనే వెళ్ళాలి. అక్కడ పిలిచే టీచర్ స్వామి రా, కొచ్చు స్వామి రా అని పిలవరు. హే రాజు, హే విజయ, హే రాధా, హే ఇలాగే పిలుస్తారే కానీ స్వామి గారు రండి అని ఆ లాంగ్వేజ్ అంతా మార్చుకోరు. టీచర్ అలా చెప్పితేనే బుర్రకెక్కుతుంది. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్కి అగెనెస్ట్గా వెళ్ళకూడదు. అయ్యప్ప స్వామి కూడా ఒప్పుకోడు. శరణమయ్యప్ప.